గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఇక మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పట్టణానికే తలమానికంగా ఉన్న శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయంలో వర్షపు వరద నీరు భారీగా చేరింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త లక్ష్మమ్మ మాట్లాడారు. ఆలయం చుట్టుపక్కల పరిసరాలతో పాటు ప్రధాన రహదారిపై నీరు ఆలయంలోకి చేరుతుందని ఆమె ఆవేదనను వ్యక్తం చేశారు. దీనికి ప్రధాన కారణం ప్రధాన రహదారి పైకి కావడం, ఆలయం దిగువకు ఉండటం వల్ల రహదారిపై నీళ్లన్నీ ఆలయంలోకి భారీగా చేరుతున్నాయని ఆమె అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇలా ఆలయంలోకి వరద నీరు చేరడం మంచిది కాదని, అప్పటి ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం వల్లనే రహదారులు ఈ విధంగా నిర్మించడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని ఆమె మండిపడ్డారు.
నీళ్లు మొత్తం వర్షం పడి వెనక ఆ జడిపి గ్రౌండ్లోకి వెళ్ళి మొత్తం వెనక్కి వెళ్ళి ఆ సాయిబాబా గుడి నీళ్ళన్నీ వెనక నుంచి మన గుడిలోకి వచ్చి అమ్మవారు మొత్తం మునిగిపోయింది. ఈరోజు మురికి నీళ్ళ మన అమ్మవారు పాలమూరు నడి బొడ్డున ఉన్న ఎల్లమ్మ తల్లి, పాలమూరు పట్టణాన్ని కాపాడే తల్లి ఈరోజు మురికి నీళ్ళలో మునిగిపోయింది. మన అధికారులు రోడ్ వేసేటప్పుడు ప్రభుత్వం కానీ ఇంజనీర్లు కానీ ఎట్లా ఆలోచన చేసిండ్రు? నీళ్ళు అమ్మవారి నీళ్ళు ఎట్లకెళ్ళి పోతాయని తెలియదా? తెలివి లేదా? అప్పుడు అమ్మవారిని ఇట్లా నీళ్ళలో మురికి నీళ్ళలో ముంచి ఊరే నాశనం అవుతుంది. ఆహా, ఇప్పుడున్న అధికారులు కూడా ఎవ్వరు స్పందిస్తలేరు. 4 గంటల నుంచి నేను ఫోన్లు చేస్తున్నా, అందరికీ వీడియోలు పెడుతున్నా, అందరికి చైర్మన్ కానీ మొత్తం అందరికీ, ప్రతి ఒక్కరికి కౌన్సిలర్లకు అందరికీ. అమ్మవారు మొత్తం మునిగిపోయింది ఈరోజు మురికి నీళ్ళుల్లా. అసలు వీళ్ళు ఏం ప్రభుత్వము ఇప్పుడు? ఆహా, ఆలోచన చేయాలి కదా. రోడ్డు ఇట్లా ఉంటే ఎట్లా మురికి నీళ్ళన్నీ ఎక్కడ పోతాయి? అమ్మవారు నడి బొడ్డున మునిగిపోయింది ఇప్పుడు అమ్మవారిని ఎవరు కాపాడాలి ఇప్పుడు? ఇంత గుడి ఉంది, టెంపుల్ ఉంది, నీళ్ళు ఎక్కడ పోతాయని ఒక ఆలోచన చేయరా? ఇంత మురికి నీళ్ళు వెనకెళ్ళి అంతా గలీజ్ నీళ్ళు మొత్తం అక్కడ రేకులు వేసిండ్రు, వెనక జడిపిలా మొత్తము గుళ్ళకి వచ్చి చేరినాయి. అసలు ఏంది ఈ ప్రభుత్వం ఏంది? ఎవరు ఇట్లా ఆలోచన చేయరా రోడ్ వేసేటప్పుడు? ఇప్పుడు ఈ నీళ్ళని ఇప్పుడు ఒక్కరు కూడా స్పందిస్తలేరు. ఈడ మొత్తం గుడి అమ్మవారు గల్లలు అన్ని మునిగిపోయినాయి ఇట్లా మొత్తం. అసలు ఏం ప్రభుత్వం ఇది? చూడరా తెల్లారు ఏమైంది, ఎట్లా ఎట్లా పోతాయి నీళ్ళని? తొందరగా వచ్చి ఇక్కడ మాకు నీళ్ళు ఏర్పాటు చేయాలని నేను మనవి చేసుకుంటున్నాను.